Hi friends, welcome to our channel. S I విహారికి phone చేసి విషయం చెప్పటంతో లక్ష్మి దగ్గరికి వెళ్ళి విహారి అసలు విషయం చెప్పి బయలుదేరుతారు ఆ హవాలా జరిగే చోటకి. ఇక తర్వాత ఎస్ఐ ఇంకొక కారులో, ఇటు లక్ష్మి విహారి ఇంకొక కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఎస్ఐ అందరికీ చెబుతూ ఉంటుంది, ఎవరు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోకుండా మీరే చూడాలి, ఏమాత్రం తొందరపడొద్దు అని హెచ్చరిస్తూ ఉంటుంది. ఇక విహారికి ఫోన్ చేసి, మీరు అటుపక్క నుంచి రండి, మేము ఇటుపక్క నుంచి వెళ్తాం, అప్పుడు వాళ్ళని ఎటు వెళ్లకుండా మనం చూడొచ్చు, మీరు తొందరపడొద్దు, ఎలాగైనా సరే మనం ఆ డబ్బుని పట్టుకోవాలి, అలాగే ఈ డబ్బు వెనకాల ఉన్న కథ నడిపిస్తుంది ఎవరన్నది కూడా మనం పట్టుకోవాలి, అది కూడా అంతే ఇంపార్టెంట్, జాగ్రత్త అని హెచ్చరిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్కడ సుభాష్ హవాలా జరిగే వాళ్ళు రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి ఇక్కడికి రమ్మన్నాడు కదా, ఇంకా రాలేదేంటి అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో ఒక వ్యాన్ వేసుకొని హవాలా జరిపించే వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక అక్కడికి రావటంతో సుభాష్ ముసుగు వేసుకుంటాడు, మొహానికి మాస్క్ పెట్టుకుంటాడు. ఏంటి మాస్క్ పెట్టుకున్నావు అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. అది నీకు అనవసరం అని సుభాష్ చెప్పటంతో, ఇంతకీ నోటు తెచ్చావా అని చెప్పి ఆ రౌడీలు అడిగి సుభాష్ దగ్గర నుంచి నోటు తీసుకుంటారు. అది మ్యాచ్ అవ్వటంతో ఇక సరే ఇదిగో డబ్బు అని వ్యాన్ డోర్ ఓపెన్ చేసి డెబ్బై కోట్లు చూపిస్తూ ఉంటాడు. ఇంతకీ ఇంత డబ్బుని ఎలా తీసుకువెళ్తావు అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. నా ఏర్పాట్లు నేను చేసుకున్నాను అంటూ చెబుతూ ఉంటాడు. ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, తొందరగా వెళ్ళిపో డబ్బు తీసుకొని అని అనటంతో సుభాష్ డబ్బు తీసుకుంటూ ఉండంగానే ఇంతలో అట్నుంచి ఎస్ఐ జీప్, ఇట్నుంచి లక్ష్మీ విహారీలు కారులో వెళ్ళి వాళ్ళని అడ్డుకుంటారు. ఇదేంటి వీళ్ళు ఎలా వచ్చారు ఇక్కడికి అని చెప్పి సుభాష్ ఆశ్చర్యపోతాడు. ఇకప్పుడు లక్ష్మీ విహారీ ఎస్ఐ అందరూ కూడా ఈ రౌడీల మీదకి వెళ్ళి కొడుతూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు ప్రాణానికి తెగించి మరి ఆ రౌడీలని కొడుతూ ఉంటాడు. ఎస్ఐ కూడా చాలా కొడుతూ ఉంటుంది వాళ్ళని. ఇక సుభాష్ లక్ష్మిని కొడుతూ ఉంటాడు. ఇటు పక్కన ఎస్ఐని కూడా ఇంకో చేత్తో కొడుతూ ఉంటాడు. కానీ మొహానికి ఉన్న మాస్క్ మాత్రం తీయడు సుభాష్. అలానే తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. విహారీ అందరినీ కొడుతూ ఉంటాడు. ఇక రౌడీలు అక్కడి నుంచి ఇక్కడ ఉండటం మంచిది కాదు అని పారిపోతూ ఉంటారు. ఇక సుభాష్ని పట్టుకుంటూ ఉంటాడు విహారీ. కానీ సుభాష్ పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. కానీ ఇంకిక్కడ లక్ష్మీ విహారీలు ఆ వ్యాన్లో ఉన్న డబ్బుని చూస్తూ ఉంటారు. డబ్బు అయితే దొరికింది కదా, వాళ్ళని నేను ఎలాగో అలాగా పట్టుకుంటాను, ముందు ఈ డబ్బుని మనం తీసుకువెళ్దాం, నేను దీనికి స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అన్నీ నేను ఏర్పాట్లు చేసి డబ్బు మీకు వెంటనే వచ్చేలా చేస్తాను అంటూ మాట ఇస్తూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి బయలుదేరి అందరూ వెళ్ళిపోతారు. ఇక సుభాష్ దొరకకపోవటంతో కొంచెం విహారీ బాధపడుతూ ఉంటాడు. ఇక ఇదంతా జరిగిన తర్వాత అటు అంబికకి విషయం తెలిసి గట్టిగా కోపంగా అరుస్తూ ఉంటుంది. సుభాష్కి ఫోన్ చేసి, ఏంటి సుభాష్ ఇలా చేసావు, ఎలా తెలిసింది, ఆ లక్ష్మీ విహారీలు ఎలా వచ్చారు ఇక్కడికి అని అడుగుతూ ఉంటుంది. ఏమో అంబిక, వాళ్ళ నుంచి నేను తప్పించుకొని ముందు పారిపోయాను, కానీ నేను డబ్బుని తీసుకురాలేకపోయాను అని చెబుతూ ఉంటాడు. ఇదంతా నీ అసమర్థత వల్లే జరిగింది సుభాష్, ఆ లక్ష్మీ విహారీల చేతిలో ఓడిపోయాము. ఆ ముప్పై కోట్లు సరేలే ఎలాగో అలా పోయాయి, ఈ డెబ్బై కోట్లతో అన్న అడ్జస్ట్ అవుదాం అనుకున్నాను, కానీ ఇది కూడా మనకి కాకుండా చేశారు. రేపో మాపో దీని వెనుక ఉన్నది మనమే అని కూడా కనిపెట్టేస్తుంది ఆ లక్ష్మీ విహారీ ఇద్దరు కూడా. మనం ప్లాన్ బి చేసుకొని ఉంచుకున్నాం కదా, వాడికి లైన్ కలుపు, వెంటనే సహస్రని ఇందులో ఇరికిచ్చేద్దాం. సహస్ర ఫింగర్ ప్రింట్స్ తీసుకున్న వీడియో మనం దాచిపెట్టాం కదా, అది లక్ష్మీ విహారీలకి పంపమని చెప్పు అని కాన్ఫరెన్స్ కాల్ తీసుకుంటుంది. సుభాష్ అక్క వేరే అతనికి ఫోన్ చేసి సహస్ర వీడియోలని లీక్ చేయమని చెప్తూ ఉంటాడు. కానీ సహస్ర ఆల్రెడీ అందులో ఉన్న వీడియోస్ని డిలీట్ చేసేస్తుంది అప్పుడు. కాబట్టి ఇప్పుడు అవి సేవ్ చేసినవి ఉండకపోవడంతో అదేంటి ఎలా మిస్ అయ్యాయని అరుస్తూ ఉంటుంది అంబిక. ఇప్పుడు ఎలా ఎలా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. లక్ష్మీ విహారీల మీద నేను పగ తీర్చుకుంటాను అంటూ అరుస్తూ ఉంటుంది. చారుకేశవ విషయం తెలుసుకొని ఇంట్లో వసుధని పిలిచి దిష్టి తీయటానికి గుమ్మడికాయ రెడీగా ఉంచు, లక్ష్మీ విహారీలని అందరూ అనరాని మాటలు అన్నారు కదా, ఇప్పుడు వాళ్ళేంటో నిరూపించుకోబోతున్నారు అంటూ ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక్కడ అంబిక ఇటు సహస్ర టెన్షన్ పడుతూ ఉంటారు. ఏం జరిగిందని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీరే చూస్తారుగా, విహారీయే చెప్తాడు ఏం జరిగిందో అంటూ చెప్పడంతో వసుధ లక్ష్మీ విహారీలకు గుమ్మం దగ్గరే గుమ్మడికాయ దిష్టి తీసి లోపలికి ఆహ్వానిస్తుంది. ఇక అప్పుడు ఏం జరిగిందంటూ అడగటంతో విహారీ చెప్తాడు, ఈరోజు ఆ మిగతా డెబ్బై కోట్లు కూడా మేము రికవరీ చేశాము, అవి దొరికాయి అంటూ సంతోషంగా చెప్తూ ఉంటాడు. అంటే దీని వెనుక ఉన్నది ఎవరో కూడా తెలిసిందా అంటూ అడుగుతూ ఉంటారు అందరూ. లేదు, వాళ్ళు మిస్ అయ్యారు, కానీ తొందరలోనే వాళ్ళెవరో కూడా నేను పట్టుకుంటాను అంటూ చెబుతూ ఉంటారు. ఇక అప్పుడు చారుకేశవ ఇదంతా లక్ష్మి వల్లే జరిగింది, లక్ష్మి ఏదైనా అనుకుందంటే సాధిస్తుంది, ఏం చేసి చూపించగలదో ఇప్పుడు తెలిసిందా అందరికీ అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు లక్ష్మిని పొగుడుతూ ఉంటాడు. విహారి ఇదంతా నీ వల్లే జరిగింది, చాలా thanks అని చెబుతూ ఉంటాడు. ఇక అప్పుడు పద్మాక్షి కోపంగా అరుస్తూ ఉంటుంది, చాలే ఆపు విహారి, అసలు దీని అంతటికీ కారణం లక్ష్మియే కదా, లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ దొరకటం వల్లే కదా వాళ్ళు ఇలాగా చేయాల్సి వచ్చింది. లక్ష్మిని మీకు ఆకాశానికి ఎత్తేస్తూ ఉంటే ఇలాగే చేస్తూ ఉంటుంది. ఇన్వెస్టర్స్ అందరూ ఇంటికి వచ్చి గొడవ చేయటానికి కారణం లక్ష్మియే కదా, షేర్లు పడిపోవటానికి కారణం లక్ష్మియే కదా, అన్నిటికీ లక్ష్మియే, ఇది నీకు ఎప్పటికి తెలుస్తుందో ఏంటో అని చెప్పి గొడవ చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మీ విహారీలు వెనుక ఉన్న సహస్ర అంబికలను పట్టుకోగలరా, ఎలా పట్టుకుంటారో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.